बोलो श्री देवी माता की जय। देवी माता की। అందరూ కూడా అయ్యగారు అగ్ని ప్రతిష్టాప చప్పలు కట్టుకుంటారు. దండం పెట్టుకోండి. సుగృహ చప్పలు గట్టిగా. అగ్ని ప్రతిష్టాప మహోత్సవాఖ్యం కర్మ కరిష్యే. కట్టలు. అభయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థము అమ్మవారి సన్నిధిలో లక్ష్మీ గణపతి నవగ్రహ దుర్గా యాగము దత్త యాగము దేవి యాగము కరిష్యే. అక్షంతలు చెంబులో వేసి నీళ్ళు విడిచిపెట్టండి. ఇట్లా అక్షంతలు చెంబులో వేసి నీళ్ళు విడిచిపెట్టండి. అది తలచిన వారికి జన్మధన్యము అమ్మా. కోటి దేవతలు కొలిచే నీ పాదము. అందరూ కూడా మీ దగ్గర పూర్ణాది వస్తుంది ముట్టుకొని దండం పెట్టుకోండి. అందరూ కూడా అమ్మా నీ పాదము ఆనందానిలయము. అది తలచిన వారికి జన్మధన్యము అమ్మా. కోటి దేవతలు కొలిచే నీ పాదము. అది తలచిన వారికి జన్మధన్యము అమ్మా. అమ్మా నీ పాదము ఆనందానిలయము. అది తలచిన వారికి జన్మధన్యము అమ్మా.
జన్మధన్యము.
బలో శ్రీదేవి మాతాకి దేవి మాతాకి
దేవి మాతాకి.
హర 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 మహాదేవ హర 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 మహాదేవ శివ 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 సాంబ శివ
శివ శివ శివ శివ శాంత శివ
హర దేవ మహాదేవ.
ముట్టిపోయి.
భం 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 భోలా శంకర భం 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 భోలా శంకర శివ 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 తాండవ శంకర శివ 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 తాండవ శంకర హర దేవ మహాదేవ
నమ శివ దేవా.
కాశీపతే పతే కాశీపతే కాశీపతే పతే కాశీపతే కాశీపతే హర వారణాసీపతే కాశీపతే హర వాసీపతే కాశీపతే నాశీపతే కాశీపతే నాశీపతే హర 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 నమః శివ హర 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 నమః శివ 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 తాండ శివ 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 శివ
శివ తాండవ శివ.
మహాదేవ హర దేవ మహాదేవ హర దేవ. కాశీపతే పతే కాశీపతే కాశీపతే పతే కాశీపతే కాశీపతే హర వారణాసీపతే కాశీపతే హర వారణాసీపతే కాశీపతే నాశీపతే కాశీపతే నాశీపతే హర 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 మహాదేవ హర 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 మహాదేవ శివ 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 సాంబ శివ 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 సాంబ శివ మహాదేవ హర దేవ మహాదేవ హర దేవ. బం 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 భోలా శంకర
బం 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 భోలా శంకర.
జం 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 శంకర శంభో శం
శం శం శం శంకర
డం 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 తాండవ శంకర ధం డం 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 తాండవ జం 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 భోలా శంకర భం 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 భోలా శంకర హర దేవా మహాదేవా.
శంకర. హర మహాదేవ.
బోలో శ్రీ కాశీ విశ్వనాథ భగవాన్ స్వామి భగవాన్‌కి. భగవంతుడు ఎప్పుడు ఆనంద పరవశింపడవుతారంటే మన భజన, మన ముక్తి, మన యుక్తి, మన భక్తి. మరి ఇన్ని మంత్రాలు చదివినాము, ఇంతమంది మీరు కూడా ఉపవాసాలతో ఓపికగా పాపం కూర్చున్నారు, చేశారు. మరి ఆయన ఆనందపడేది ఎప్పుడు? శివతాండవం చేసినప్పుడు భగవంతుడు ఆనందపడతాడట. మరి ఇంతమంది ఉన్న ఫ్రస్ట్రేషన్ అప్పుడు ఎప్పుడు పోతుంది? మనకు ఫ్రస్ట్రేషన్ పోవాలంటే ఏదో చేస్తాము. మరి శివుడికి ఫ్రస్ట్రేషన్ పోవాలంటే తాండవం చేస్తేనే అదంతా కూడా తొలగిపోతుంది. మరి ఆయన తాండవం చేయాలంటే మనం అందరం కూడా అనుగ్రహాన్ని పొందాలంటే కోలలు పట్టుకొని ఎగురుడు కాదు, నోటితోటి కూడా చేతులతో కూడా మనం చేస్తేనే అప్పుడు అనుగ్రహం పొందుతాము. దేవి మాతాకి దేవి మాతాకి ఇప్పుడు మహాపూర్ణాహుతి, అందరూ కూడా మంచిగా దండం పెట్టుకోండి అమ్మా.
జై. జై.